నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. రాజస్థాన్కు చెందిన శంకర్ మీనా వాళ్ళు తమ పొలంలో గోధుమలు, ఆవాలు సాగు చేసేవాళ్ళు. వాళ్ళ నాన్న పొలంలో రాత్రింబవలు కష్టపడిన ప్రకృతి విపత్తుల వల్ల పంటలు దెబ్బతిని ఆదాయం అనిశ్చితంగా ఉండేది. బాగా సంపాదించి కుటుంబానికి అండగా నిలవాలని శంకర్ కామర్స్లో ఉన్నత విద్యను పూర్తి చేసి ఆర్ఏ పోదార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఎంబీఏలో చేరారు. ఎంబీఏలో చేరాడు కానీ శంకర్ ధ్యాసంతా వ్యాపారం మీదనే ఉండేది. MBA అయిపోయేదెప్పుడు, తనకు జాబ్ వచ్చేదెప్పుడు, ఆ వచ్చే జీతంతో ఇప్పటికిప్పుడు కుటుంబ కష్టాలను తీర్చగలనా అనే ఆత్మ పరిశీలన చేసుకొని రెండు వేల పన్నెండులో ఎంబీఏను మధ్యలోనే మానేశాడు. రకరకాల వ్యాపారాలు చేసినా ఎలాంటి సత్ఫలితాలు ఇవ్వలేదు. దీంతో పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలనుకున్నాడు. రెండు వేల పదిహేడులో శంకర్ జీవన్ మష్రూమ్ కంపెనీని స్థాపించారు. Button, oyster, lion's mane, padistra, shiitake, ganoderma, portobello వంటి వివిధ రకాల మష్రూమ్ విత్తనాలను విక్రయించడం ప్రారంభించారు. రాజస్థాన్లోనే మొట్టమొదటి వాణిజ్య మష్రూమ్ స్పాన్ ల్యాబ్ను నడుపుతూ నెలకు ఎనభై టన్నుల స్పాన్లను ఉత్పత్తి చేస్తున్నాడు. అయితే దేశంలోని అనేక రాష్ట్రాలతో పాటు భూటాన్, నేపాల్, యుఏఈ వంటి దేశాలకు ఎగుమతి చేస్తూ నెలకు పదమూడు లక్షల రూపాయలు ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు ఆయన. ఇక MBA మానేసి వ్యాపారంలోకి రావడం, నిలదొక్కుకోవడం అంత ఈజీగా జరగలేదు. వ్యాపారం పెడతా అనగానే అందరూ అతడి సామర్థ్యాలను సందేహించారు. ఈ వయసులో వ్యాపారం చేయడం కాకుండా కెరీర్పై దృష్టి పెట్టమని చెప్పారు. రెండు వేల పదిహేనులో శంకర్ సోలాన్లోని ఐసీఏఆర్ డైరెక్టరేట్ ఆఫ్ మష్రూమ్ రీసెర్చ్కు వెళ్లి మష్రూమ్ సాగు గురించి నేర్చుకున్నారు. సోలాన్లోని ఐసీఏఆర్ నుంచి మదర్ కల్చర్ను తెచ్చి తన ఇంటి గ్యారేజీలో తాత్కాలిక జుగాడ్ ల్యాబ్ను ఏర్పాటు చేసి ఇక స్పాన్లను పరీక్ష ప్రతిపాదికన తయారు చేయడం ప్రారంభించారు. తన ఇంట్లో ఒక చిన్న గదిని ఖాళీ చేసి మష్రూమ్ సాగు కోసం ఏర్పాటు చేశారు. కొన్ని నెలల్లో రాజస్థాన్లో మష్రూమ్ స్పాలను తయారు చేసే ఒక యూనిట్ని కూడా లేదని ఆయన గమనించాడు. హిమాచల్, హర్యానా, ఢిల్లీ వంటి రాష్ట్రాలపై ఆధారపడవలసి వచ్చేది. ఇది అతడికి ఒక అద్భుతమైన అవకాశంగా కనిపించింది. ప్రధానంగా ముద్రా యోజన కింద తొమ్మిది లక్షల రూపాయల రుణం, కుటుంబం ఇక స్నేహితుల ఆర్థిక సహాయంతో తొమ్మిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అధునాతన ల్యాబ్ను నిర్మించారు. ఈ ల్యాబ్లో సీడ్ జర్మినేషన్ ఛాంబర్స్, వెర్టికల్ ఆటోక్లేవ్లు, ఇక లామినార్ ఎయిర్ ఫ్లో క్యాబినెట్లను వంటి ఆధునిక యంత్రాలను ఏర్పాటు చేశారు. సోషల్ మీడియా సహాయంతో బల్క్ ఆర్డర్లు రావడం మొదలైంది. ఇప్పుడు నెలకు ఎనభై టన్నుల స్పాన్లను ఉత్పత్తి చేస్తుంది. కిలో తొంభై నుంచి నూట పదిహేను ధరల్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, పంజాబ్, హర్యానా, జార్ఖండ్, అస్సాం వంటి రాష్ట్రాల్లో ఈ స్పాన్లను భారీగా డిమాండ్ ఉంది. అయితే జీవన్ మష్రూమ్ కేవలం స్పాన్ల ఉత్పత్తితోనే ఆగలేదు. రాజస్థాన్లోని మష్రూమ్ సాగు శిక్షణ కేంద్రంగా కూడా పనిచేస్తున్నారు. వ్యవసాయ విద్యార్థులు మష్రూమ్ వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి శిక్షణ, ఇంటర్న్షిప్లను అందిస్తున్నారు. వేలాది మందిని శిక్షణ ఇచ్చి మష్రూమ్ వ్యవసాయ వ్యాపారులుగా మార్చారు. ఇక శంకర్ కృషి, నాణ్యతపై దృష్టి ఆయనకు గుర్తింపును తెచ్చిపెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో రాజస్థాన్ ప్రభుత్వం నుంచి ప్రోగ్రెసివ్ మరియు ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డుని, ఇక రెండు వేల ఇరవైలో స్టార్టప్ ఇండియా నుంచి ఇన్నోవేటివ్ అగ్రికల్చర్ స్టార్టప్ అవార్డుని అందుకున్నారు ఈయన. ఈయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తుంది.